హైదరాబాద్ వనస్థలీపురంలోని శాంతినికేతన్ ఫౌండేషన్లోని మానసిక దివ్యాంగులకు కామ్రేడ్ Y Taraknath 21వ వర్ధంతి సందర్భంగా SBI ఉద్యోగులు చేయూతనందించారు. దిల్సుఖ్ నగర్ రీజియన్ ఆధ్వర్యంలో 55,000 విలువైన నిత్యావసర సామాగ్రిని అందజేశారు. ఆ కార్యక్రమానికి SBI staff union Hyderabad circle general secretary Srinivasa Sandilya హాజరయ్యారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి యూనియన్ డే పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
శారదే ఆది పరాశక్తి శారదే అప పరమేశ్వర.
ఈరోజు మేము మా కామ్రేడ్ తారక్నాథ్ గారి వర్ధంతి సందర్భంగా, ఆయన వర్ధంతి నాడు మేము యూనియన్ డేని అబ్జర్వ్ చేస్తాము. ఆ యూనియన్ డే సందర్భంగా నార్మల్గా నీడీ పీపుల్ ఇన్ the సొసైటీకి ఏమన్నా మాకు చేతనైనా సహాయం చేయడానికి మా వంతు, మా మెంబర్స్ వంతు నుంచి వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే వాలంటీర్ డొనేషన్స్ కలెక్ట్ చేసుకుని వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. ఈ శాంతినికేతన్ వద్దకు రావడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి గ్రోసరీస్ కావచ్చు, డైలీ నీడ్ ఐటమ్స్ కావచ్చు, అవన్నీ వాళ్ళ డొనేట్ చేయడం జరిగింది. సో ఇది యూనియన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవన్నీ మేము గత 20 సంవత్సరాలుగా మేము ఇవన్నీ చేస్తూ వస్తున్నామండి.